Welcome to our channel World Teacher. స్వేద పుష్పాణి అంటే చెమట పూలు, పుష్పాణి అంటే పూలు, స్వేదం అంటే మన ఒంటి నుండి వచ్చేటువంటి చెమట. బాగా కష్టపడ్డప్పుడు మన శరీరం నుండి ఏ చెమట బిందువులు అయితే వస్తాయో అవే పుష్పాలతో చెప్పాడు మాధవి జోషి అనేటువంటి అతని. ఇతను మధురా కథాహ అనేటువంటి దాన్ని రాశాడు. మధురమైనటువంటి కథలు అనేటువంటి దాని అర్థం. అందులో మాధవి జోషి అనేకమైనటువంటి కథల గురించి రాశాడు. ఇది కథాశాస్త్రం. అంటే కథల ద్వారా మనం ఎలా ఉండాలి, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో స్నేహం చేస్తే ఏమవుతుంది, విద్యార్థులు ఏ విధంగా చదువుకోవాలి, తర్వాత అధికారులు ఏ విధంగా తన దగ్గర పనిచేసేటువంటి వర్కర్స్ను చూడాలి అని అన్ని విషయాలు కూడా ఈ మధురా కథ అనేటువంటి దాంట్లో ఉన్నాయి. కథల రూపంలో మానసిక ప్రశాంతతను కలిగజేసేటువంటివి మధురమైనటువంటి కథలు. ఒకసారి ఒక ఉపాధ్యాయుడు టీచర్ స్టూడెంట్స్ అందరినీ తీసుకొని వనభోజనాలకు వెళ్ళాడు. అక్కడ పిల్లలందరినీ కూడా రౌండ్గా కూర్చోబెట్టాడు. వనభోజనాలు అయిన తర్వాత వాళ్ళని అడిగాడు, ఒరే నేను మిమ్మల్ని ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా, దానికి సరైన సమాధానం చెప్పండి, నా మనసులో ఉండే సమాధానం చెప్పాలి అని అడిగాడు. ఏంటంటే సింపుల్ క్వశ్చన్, అదేం లేదన్నమాట. ఒకటే, కిం జలం ఉత్తమం, అది ఆయన అడిగింది. అస్మిన్ జగతి కిం జలం ఉత్తమం, ఈ ప్రపంచంలో ప్రసిద్ధమైనటువంటి జలం నీరు ఏది అని అడిగాడు. ఏది అని అడిగాడు అనమాట. ఒక్కొక్కడు ఒక్కొక్క రకంగా చెప్పాడు. ఒక స్టూడెంట్ ఏమన్నాడు, పర్జన్యస్య జలం పవిత్రం అన్నాడు. మేఘం, మేఘం నుండి వచ్చేటువంటి వర్ష బిందువులు అవి పవిత్రమైంది అని చెప్పాడు. ఇంకొకటి ఏం చెప్పాడంటే గంగాజలం పవిత్రమైంది అని చెప్పాడు. ఇంకొకటి ఏం చెప్పాడు అంటే వినాయకుడు అనేటువంటి స్టూడెంటు మన కంటి నుండి వచ్చేటువంటి కన్నీరు, ఆనంద బాష్పాలు, తర్వాత మామూలు కన్నీరు కూడా వస్తుంది, కంటి నుండి వచ్చేటువంటి కన్నీరు పవిత్రమైంది అని చెప్పాడు. ఈ విధంగా అనేక మంది అనేక రకమైనటువంటి సమాధానాలు చెప్పారు. అప్పుడు ఆ టీచర్ అన్నాడు అనమాట, ఒరే మీరు చెప్పిందంతా కూడా కరెక్టే, కానీ నేను అనుకున్న సమాధానం ఎవరు చెప్పలేదు అన్నాడు. సరే మీ అందరికి కూడా శ్రీరాముడి యొక్క చరిత్ర కథ చెప్తా, అది విని సమాధానం చెప్పమన్నాడు అనమాట. ఇంకా కథ ప్రసంగం మొదలుపెట్టాడు గురువు గారు. ఏం చెప్పాడంటే, రావణాసురుడు భిక్షుక రూపంలో వచ్చి సీతాదేవిని అపహరించి లంకానగరంలో అశోక వృక్షం కింద ఆమెను ఉంచాడు. చుట్టూ కాపలాగా రాక్షస స్త్రీలను కాపలా ఉంచాడు. ఆమె జాడని తెలుసుకోలేక రామ రామలక్ష్మణులు ఇద్దరు కూడా అరణ్యాల వెంట ప్రయాణమైపోతూ శబరి ఆశ్రమానికి వెళ్ళాడు. శబరిమాత వాళ్ళకి ఫలాలు ఆహారంగా ఇచ్చి వాళ్ళని గౌరవించింది. అప్పుడు ఆ శబరీమాత దగ్గరలో ఒక పుష్పాల తోట, పూల తోట ఉందన్నమాట. అప్పుడు అడిగాడు శ్రీరాముడు, అమ్మా ఈ పూల తోట ఇటువంటి పుష్పాలు అనేటువంటివి ఇంతవరకు ఎప్పుడు చూడలే, ఎవరు ఈ పూల తోట నాటింది? కహా ఏతేషాం సస్యాన ఆరోపణం కృతవాన్, పుష్ప సస్యానాం ఆరోపణం కృతవాన్. ఎవరమ్మా ఇటువంటి సువాసన భరితమైనటువంటి పుష్పాలను నాటినటువంటి వాళ్ళు ఎవరని అడిగాడు. అప్పుడు శబరీమాత ఆ పూల తోటను గురించి చెప్తున్న, జాగ్రత్తగా వినండి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదివేటువంటి పిల్లలు, రేపు ఎస్ఎం మీకు రావచ్చు కూడా చెప్పలేం. పూల తోట గురించి శబరీమాత శ్రీరాముడు చెప్తూ ఉందన్నమాట. ఇంతవరకు అందరూ కూడా వచ్చి ఫలాలు ఆహారంగా తీసుకుని పోయిన వాళ్లే కానీ ఈ పూల తోటను గురించి ఎవరు ఇంతవరకు అడగలే, నీవే అడిగావు కాబట్టి చెప్తున్నా విను అని శబరీమాత శ్రీరామచంద్రుడు చెప్తూ ఉంది. ఒకనొకప్పుడు అక్కడ మతంగ మహర్షి యొక్క ఆశ్రమం ఉంది. మతంగ మహర్షి ఆయన కొన్ని లక్షల మంది శిష్యులు. వాళ్ళ ఆ ఆశ్రమానికి ఎవరు వచ్చినా కానీ భోజనానికి కొదవనేటువంటిది లేదన్నమాట. ఇంకా ఎండాకాలం పోయి వర్షాకాలం రాబోతుంది కాబట్టి అడవికి పోయి కట్టెలు తేవాలి అన్నమాట. శిష్యులతో పాటు గురువు కూడా, మతంగ మహర్షి కూడా అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి నెత్తిన పెట్టుకొని కట్టెల మోపుని తీసుకొస్తూ ఉన్నారు. కొన్ని లక్షల మంది శిష్యులు. పగలంతా కూడా ఎండకు కట్టెలు కొట్టినందువల్ల పాపం ఆ చెమట బిందువులు భూమి మీద పడ్డాయి. సరే తీసుకొచ్చి ఆశ్రమంలో పడేశారు కట్టెల మోపులు. ఒక శిష్యుడు తెల్లవారుజామున కిటికీ తీసి చూశాడనమాట. చూడగానే ఆశ్చర్యపోయాడు. అంత ముందుకు లేనటువంటి పుష్ప పూల తోట వాళ్ళు నడిచినటువంటి ప్రదేశంలో ఉందన్నమాట. గురువుని అడిగాడు, గురువుగారు మనం వచ్చినట్టు పూల తోట లేదు, ఇప్పుడు పుష్పాల తోట ఉంది, అది ఎవరు నాటారు అని అడిగాడు. అప్పుడు ఆయన మెడిటేషన్ ధ్యానంలో నుంచి చెప్పాడు, ఒరే ఆ పూల తోట ఏంటి అంటే మనం కట్టెలు కొట్టి తీసుకొచ్చేటప్పుడు మన శరీరం నుండి పడినటువంటి చెమట బిందువులు భూమి మీద పడి అది సుగంధభరితమైన పుష్పాల్లాగా మొలిచాయి. భూమాత పులకరించి వీళ్ళ యొక్క శ్రమ అనేటువంటిది ఊరికే పోకూడదు అని, శ్రమజీవుల యొక్క శ్రమ అనేటువంటి ఊరికే పోకూడదు, అదే పుష్పాల్లాగా మొలిచాయి. అదే స్వేద పుష్పాలు, తెలుగులో చెమట పువ్వులు అని అంటాం అన్నమాట దాన్ని. ఆ పుష్ప ఈ పుష్పాలకి నీరు పోయాల్సినటువంటి అవసరం లే, వాటంతట అవే కూడా మెలుస్తూ ఉంటాయి. ఎండాకాలం అయినా వేసవికాలం అయినా ఏ ఋతువులో అయినా కానీ అవి సుగంధభరితమైనటువంటి విధంగా సౌగంధ్యాన్ని కొన్ని వేల కిలోమీటర్ల వరకు వెదజల్లుతూ ఉంటాయి అని చెప్పాడు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఏం చేశాడంటే ఆ పుష్పాల పూల తోటకి అంటే ఆ చెమట పూ పూలకి నమస్కారం చేశాడు. అది శ్రీరాముడి యొక్క గొప్పతనం. అంటే చెమట పూలకి స్వేద పుష్పాలు నమస్కరించాడు అంటే ఆ పుష్పాలు రావటానికి కారణమైనటువంటి ప్రతి శిష్యుడికి కూడా ఆయన నమస్కారం చేసినట్లే. అందరూ ఆయనకు నమస్కారం చేస్తాడు, ఎందుకంటే విష్ణు స్వరూపుడు కాబట్టి. అటువంటి విష్ణు స్వరూపుడే శ్రీరామచంద్రుడే పూల తోటకు నమస్కారం చేశాడు. నహి పరిశ్రమాదృతే పవిత్రమిహ దృశ్యతే అప్పుడు చెప్పాడు అనమాట వాడు. కాబట్టి పరిశ్రమకు మించినటువంటి లేనే లేదు. పరిశ్రమాదృతే పవిత్రం, శ్రమకు మించినటువంటి పవిత్రమైన వస్తువు ఈ ప్రపంచంలో లేనే లేదు. కాబట్టి బాగా కష్టజీవి యొక్క శరీరం నుండి వచ్చినటువంటి చెమట బిందువులే పవిత్రమైనటువంటివి అని చెప్పాడు. ఏతద్ జగత్ శ్రామికై చాల్యతే. అడ్మినిస్ట్రేటర్స్ అందరికీ చెప్తున్నాడు నేను చూడండి, ఈ ప్రపంచం మొత్తం కూడా ఎవరి వల్ల నడుస్తూ ఉంది? శ్రామికుల వల్ల నడుస్తూ ఉంది. పిల్లలు ఉన్నారు, టీచర్స్ లేరు, ఏం చేస్తారు?
ఏం చేయి సార్?
అలాగే టీచర్స్ ఉన్నారు, పిల్లలు లేరు, ఏం చేయలేరు.
ఏం చేయలేరు.
ఆ డబ్బున్నంత మాత్రాన ఎవరు కూడా ఏం చేయలేరు. పరిశ్రమ శ్రామికులు పనిచేసేటువంటి వర్కర్స్ లేకపోయినట్లయితే జీవితమే వృధా అవుతుంది.
పని సాగదు.
కాబట్టి మీ ఇంట్లో చేసే పని చేసేటువంటి పని మనుషుల్ని ఎలా చూడాలి అంటే మీ కుటుంబ సభ్యుల్లాగా చూడాలి అని చెప్తున్నాడు అనమాట నేను ఇక్కడ.
పని మనుషుల్ని రెస్పెక్ట్. Okay sir.
పరిశ్రమాదృతే పవిత్రమిహ దృశ్యతే ఏతద్ జగత్, ఈ ప్రపంచం మొత్తం కూడా శ్రామికై చాల్యతే, శ్రమజీవుల చేతనే పని మనుషుల చేతనే నడుస్తూ ఉంది. అందుకని ప్రతి ఓనర్ కూడా మీ ఇంట్లో పనిచేసేటువంటి పని మనుషుల్ని మీ కుటుంబ సభ్యుల్లాగా చూడు. ఆయనకి ఏమన్నా రోగాలు వచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు వచ్చినట్లుగా భావించు అని చెప్పాడు. పుష్పరూపాన్ని ఏతాని పుష్పాన్ని వందే, ఈ పుష్పరూపాలకు నేను నమస్కరిస్తున్నాను అని శ్రీరామచంద్రుడు నమస్కరించాడు. కాబట్టి ఈ స్వేద పుష్పాలు అనేటువంటిది కథ జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగించేటువంటిదే. మన వీడియోలన్నీ కూడా ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ లేకపోతే సాయంత్రం నిద్రించేటువంటి సమయంలో రాత్రిపూట తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో కానీ చూసి స్వేద పుష్పాలని శిరస్సును ధరించండి.
All the best.
నమస్తే.
నమస్తే. నమస్తే.